అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయు నా దేశ పుస్తకాలను మన మస్తకంలో బంధించరా అక్షరాలను, నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను.
విద్యను తనకు తోచిన పద్ధతిలో సావిత్రికి నేర్పించి
మహనీయులను వాటినందుకోని శాసించర గగన తలమును. అణగారిన జీవితాల్లో అక్షరదారి
పొలం పనికి కూడా వెళ్ళేది. సుగుణాబాయి స్ఫూర్తితో సావిత్రి గారు కూడా చదువుపై మొదలుపెట్టాడు.
పెట్టుకుంటే మంచి.
సావిత్రి గారు కూడా ఎందుకు చదువు.
మేధస్సును బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్ళను దెంపిన ఆ జ్ఞాపకాలను బలపం.
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించాము. ఇలాంటి మహిళల అడుగుజాడల్లో మనం నడవాలని సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాము. పాఠశాలలో కానీ, ఇండ్లలో మహిళలు కానీ, తల్లిదండ్రి కానీ ఇలాంటి దేశభక్తుల కోసం చెప్పి మన పిల్లలకు ప్రోత్సహించాలని సేవాజ్యోతిని కోరుకుంటున్నాము. వెనుకబడ్డ మహిళలను ముందుకు నడిపించేదే మా సేవాజ్యోతి నుండి మేము అలాంటి పనులే చేస్తున్నాము. ఆనాడు సావిత్రిబాయి పూలే కూడా వాళ్ళు అలాంటి పనులు వెనుకబడ్డ మహిళను, బలహీనులను అలాంటి వాళ్ళనే ముందుకు నడిపించారు. మన సేవాజ్యోతులు కూడా అలాంటి వాళ్ళనే మనం చేరదీసి మనం అలాంటి అడుగుజాడలనే వారి అడుగుజాడల్లో మనం నడుస్తున్నాము. సావిత్రిబాయి పూలే అడుగుజాడలో మనం అందరం నడవాలని మా సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాం. సావిత్రిబాయి పూలేకే జై, సావిత్రిబాయి పూలేకే జై.
జై.
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు జరిపాము. ఆనాడైనా ఏడైనా ఈనాడైనా సమస్యల సమస్యలే. మన సేవాజ్యోతి నుండి మనం ఎంతో మంది మహిళలకు ఇలాంటి అప్పుడు అమ్మ సావిత్రిబాయి పూలే ఎలాంటి సేవలు అందించారో మన సేవాజ్యోతి నుండి కూడా మనం అలాంటి సేవలు అందిస్తున్నాము. దాతలు ఎవరైనా ముందుకు వచ్చి ఆర్థిక సహాయం సేవాజ్యోతి శరణాలయానికి అందించాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మనకు మహిళలు, మానసిక మహిళలు అలాంటి వాళ్ళు ఉన్నారు. మనం ఏంటంటే నిల్వ నీడ లేకుండా అలాంటి పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చాము. మనకు షెడ్ వేసుకోవడానికి కొంచెం దాతలు ముందుకు వచ్చి సహాయం అందించాలని దాతలందరినీ కోరుకుంటున్నాము.
నా దేశ పుస్తకాలను మన మస్తకంలో బంధించరా అక్షరాలను, నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను.